చెల్లి పెళ్లికి అన్న ఇచ్చిన బహుమతి కళ్ళనీరు తెప్పించింది. ఆ బహుమతి చూసిన పెళ్లి వారంతా ఒకింత ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంతకీ ఏంటి ఆ బహుమతి? హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రానికి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి గతేడు మరణించాడు. అతని కూతురు శివాని వివాహం ఐనవోలులోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగింది. అయితే వధువు సోదరుడు కమల్ హాసన్ తన తండ్రి విగ్రహాన్ని బహుమతిగా అందించి చెల్లిని ఆశ్చర్యపరిచాడు. విగ్రహాన్ని చూసిన వధువులతో పాటు కుటుంబ సభ్యులు భావోద్వేగానికి లోనయ్యారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు, బంధువులు శ్రీనివాస్ విగ్రహంతో ఫోటో దిగి గత స్మృతులను గుర్తు చేసుకున్నారు.
లవ్ you నాన్న, మిస్ you for ever. చెల్లి పెళ్ళికి నేను తీసుకురావాలనుకున్నా, తీసుకొచ్చిన, అందరికీ చూపెట్టిన, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ లవ్ you నాన్న, లవ్ you for ever. ఇప్పుడు మా బావ
Good evening to all. మీకు అందరికీ ఒక వాస్తవం చె- చెప్పాలనుకుంటున్నాను. మా అన్న లేని వల్ల నేను ఏం తెలుసా, నేను చదువుకున్న టైంలో కానీ, ఇంటర్లో, డిగ్రీలో కానీ, పీజీలో కానీ నాకు ఎంత
ఈ విగ్రహం చేయించినట్టు మా ఫ్యామిలీలో ఒక్కరు కూడా తెలియదు. నేను ఇది గిఫ్ట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకున్నా, బట్ మా చెల్లె పెళ్ళి అనుకోకుండా ఫిక్స్ అయింది. దానికి గిఫ్ట్ ఇద్దామని.
పడుతుంది కానీ మా అన్నతో ఎన్నడూ కూడా, ఎందుకంటే నాకు తల్లిదండ్రుల కంటే, మా అమ్మ నాన్న కంటే ఎక్కువ మా అన్న నాకు త- తల్లి కానీ తండ్రి కానీ. ఒక కొడుక్కి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఎవరు ఇస్తారు? తల్లిదండ్రులు ఇస్తారు. కానీ నాకు అన్నీ కూడా మా అన్నయ్య ఇచ్చిండు. మీరు నమ్ముతారో నమ్మరు, నిజం చెప్పేది. నేను ఒకటి రెండు రోజులు లేకుంటే, నేను మా మీ అందరం కూడా ఇంట్లో ఉన్నప్పుడు నేను వన్ టూ అవర్స్ లేట్గా వస్తే వాడేడి గోపిగాడేడి అని చెప్పేసి మా వదిన కోపట్టాడు. లాస్ట్కు ఏంటిది నా ఫ్రెండ్స్ ఫోన్ చేసి పుత్రులా సిత్తులా అని చెప్పేసి వాళ్ళని కోప్పడతాడు, కానీ మళ్ళీ నన్ను కోప్పడాడు. నన్ను ఎప్పుడు కూడా డైరెక్ట్గా తిట్టాడు తెలుసా మా అన్న.
నేను నిజం చెప్తున్నా, మా అన్న లేని జీవితం అయితే నాకైతే లేదు. మా అన్నకి ఎప్పుడైతే ఎదిరించి సమాధానం చెప్పిండో ఆయన ఇప్పుడు లేడు.
మాట్లాడలేదు ఎన్నడూ మా నాన్న ముందు ఇంత డేర్గా మాట్లాడలేదు. లవ్ you నాన్న, మిస్ you for ever. చెల్లి పెళ్ళికి నేను తీసుకురావాలనుకున్నా, తీసుకొచ్చిన, అందరికీ చూపెట్టిన, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. లవ్ you నాన్న, లవ్ you for ever. ఇప్పుడు మా బావ
Good evening to all. మీకు అందరికీ ఒక వాస్తవం చెప్పాలనుకుంటున్నాను. మా అన్న లేని వాళ్ళు నేను లేను తెలుసా? నేను చదువుకుంటున్న టైంలో కానీ, ఇంటర్లో, డిగ్రీలో కానీ, పీజీలో కానీ నాకు ఎంత అరే గోపి ఏం కావాలా నీకు, చదువుకోరా.